దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ కూడా మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మనతో ప్రతిరోజు కూడా ఆయా సందర్భాలలో మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా దేవుడు ఒక వాక్య భాగాన్ని చూపిస్తూ మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మీ దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుండి 56వ కీర్తన 4వ చరణాన్ని ఒకసారి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరదారులు నన్నేమి చేయగలరు. ఆమేన్. విన్నారా సహోదరి సహోదరుడా? శరీరదారులు నన్నేమి చేయగలరు. ఒక ధైర్యంతో ఇలాంటి మాట మాట్లాడుతున్నాడంటే కారణం ఏంటో తెలుసా? అతనితో దేవుడు ఉన్నాడు కాబట్టి శరీరము ధరించిన మానవులు, మనుషులు మన మీద దాడి చేయాలని చూసినా, కొట్టాలని చూసినా, లేదా నాశనానికి గురి తలబెట్టాలని చూసినా వాళ్ళు మన మీద చేసే ఏది కూడా మన మీద పారదు, పారనివ్వడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని ఆశ్రయించాలి, దేవునిపై ఆధారపడాలి, దేవునిని నమ్ముకోవాలి, దేవునితో నువ్వు సంబంధాన్ని కొనసాగించాలి, ప్రార్థనలో నువ్వు ఉండాలి, నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ చదువుతూ వింటూ ఉండాలి. అప్పుడే ఈ శరీరదారులైతేనేమి, మనుషులైతేనేమి, మానవులైతేనేమి, మృగాలైతేనేమి, స్వరూపాలైతేనేమి, పక్షులైతేనేమి, సాతాను శోధనలైతేనేమి, ఇలా పలు రకాలైనటివి ఏవి నీ మీదకి వచ్చినా అవి ఏవి కూడా నీకు హాని తలగనీయడు, హాని నీకు రానియడు, భద్రంగా కాపాడుతాడు. చూడండి, చాలా మంది కూడా వెళ్తున్నటువంటి ప్రయాణాలలో, నడుస్తున్నటువంటి ఆ మార్గాలలో ఎన్నో పాములు ఉంటాయి, తేలులు ఉంటాయి, మరెన్నో విష సర్పాలు ఉంటాయి. వాటి కనుక ఒక్కటి మీకు కరిచిందంటే మీరు ప్రాణాలతో ఉండడం కష్టం. కానీ అవి కూడా నీ జోలికి రానియకోకుండా, నీ చెంతకు రానియకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎందుకు కాపాడుతున్నాడంటే నువ్వంటే దేవునికి ఇష్టం కాబట్టి, దేవునికి నువ్వంటే ఇష్టం కాబట్టి, ఇష్టమైన కుమారుడవు, ఇష్టమైన కుమార్తెవు కాబట్టి నీ పట్ల దేవుడు అంత శ్రద్ధతో, అంత శ్రద్ధ కలిగిన మనసుతో నిత్యము నీ చుట్టూ ఉంటూ కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు మనమే దేవునిని తృణీకరిస్తున్నాం, మనమే దేవునిని వద్దనుకుంటున్నాం, మనమే మన రోత పాత అలవాట్లను బట్టి ఆయన సహవాసాన్ని విడిచిపెట్టుకుంటున్నాం, మనమే ఆయనతో సత్సంబంధాన్ని తెగగొట్టుకుంటున్నాం, మనమే దేవునిలో ఉండలేకపోతున్నాం, ప్రార్థనలు చేసుకోలేకపోతున్నాం, వాక్యాన్ని శ్రద్ధగా వినలేకపోతున్నాం, దేవుని భక్తి మార్గంలో నడవలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఈ దేవుడు నిజమైన దేవుడు, లోకం ఇచ్చే ఆశలను బట్టి మనము ఆ విధంగా తయారవుతున్నాం. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు జాగ్రత్తగా దేవుని ఆశ్రయిస్తే, నువ్వు జాగ్రత్తగా దేవునిపై ఆధారపడితే, నువ్వు దేవుని మీదనే ఆనుకుంటే, నిత్యము ప్రార్థన చేసుకోగలిగితే, ఎప్పుడు వాక్యము చదువుకోగలిగితే, ఎప్పుడు దేవునితో అంటు పెట్టుకొని నువ్వు ఉండగలిగితే, దేవుడు ప్రతి క్షణమున, ప్రతి సమయమున, ప్రతి రోజున, ప్రతిసారి కూడా దేవుడు నిన్ను కాపాడుకుంటూ తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. మరి నువ్వు చేయవలసింది, ఇప్పటికైనా దేవుని పాదాలు పట్టుకోవడం నేర్చుకో. ఇప్పటి నుంచైనా నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించు. ఇప్పటి నుంచైనా నువ్వు వాక్యం చదవడం ప్రారంభించు. ఇప్పటికైనా నువ్వు దేవునితో అంటు కట్టుకోవడం ప్రారంభించు. ఇప్పటికైనా దేవునితో సహవాసాన్ని కొనసాగించు. ఇప్పటికైనా నువ్వు మందిరానికి చక్కగా నువ్వు వెళ్ళు. అప్పుడు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ కీడు రాకోకుండా, ఏ మనిషి ప్రతీకారాలు, పగలు, ద్వేష అసూయలు నీ మీద రాకోకుండా, ఏ చేతువడి ఏది కూడా నీకు తగలనీయకుండా అనుక్షణం ప్రతిక్షణం దేవుడు నిన్ను కాపాడుకుంటాడు, భద్రపరుచుకుంటాడు. కాబట్టి ఇంకా మీదట నువ్వు ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకుంటూ, నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ, చదువుతూ, వింటూ దేవునిలో బలపడాలని ఆశపడుతున్నాను. ఈ వాక్యము దేవుడు మీ నిజ జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్.